హలో ఫ్రెండ్స్, అందరికైతే నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మనం డబ్బా గాలాలకు ఫీడర్లు కట్టుకొని అయితే మనమైతే వచ్చేసినాము. ఇక్కడైతే మనకు ఒక డబ్బా గాలముతో వాడుతున్నాను నేను. ఈ రెండు స్టిక్లతో అయితే వేట చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే డబ్బా గాలం అయితే ఇక్కడ వేసిన తర్వాత అయితే మనం ఇక్కడ ఇలా కట్టెకైతే తొడించుకోవాలి ఫ్రెండ్స్. తొడించుకుంటే చేప పడిన తర్వాత అయితే ఆ డబ్బా అయితే తిరుగుతుంది ఫ్రెండ్స్. తిరిగినప్పుడు అయితే మనమైతే గుంజుకోవాలి ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడు డబ్బా గాలంకి అయితే తిరిగింది. మనం అయితే ఇప్పుడు మెల్లమెల్లగా అయితే గుంజుతున్నాం ఫ్రెండ్స్. మెల్లమెల్లగా అయితే ఫీడర్ను ఫీడర్కి అయితే మనకు ఏమైనా చేప తగిలిందని చెప్పేసి మనం అయితే గుంజుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే రవ్వు చేప అయితే మనకు కనబడుతుంది ఫ్రెండ్స్. ఈ రవ్వు చేప పెద్దగానే ఉన్నటువంటి రవ్వు చేప ఫ్రెండ్స్. ఇదైతే మనకు మెల్లగా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మన మనకైతే మొత్తం అయితే అయితే గడ్డకైతే తీసాను. గడ్డ తీసిన తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మూడు కేజీలకు పైగా ఉందనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకైతే లైవ్గా మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మూడు కేజీలకు పైగా ఉన్నటువంటి రవ్వు చేప చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మనకైతే ఫీడర్కి అయితే తగిలింది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఫీడర్ నుంచి అయితే తొగిలిస్తూ తొలగిస్తున్నాను. తొలగించిన తర్వాత అయితే ఇక్కడైతే ఒక ఒక అతనైతే వచ్చాడు, మాకు దగ్గరలో రిలేషను. అతను కూడా నన్ను కూడా ఫోటో తీసుకోని అంటే నేను కూడా ఫోటో తీస్తున్నా, చూడండి వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే మనకు పెద్దగా ఉన్నటువంటి రౌచ్ అయితే పడింది. మన ఛానల్ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.
ఇట్లా తీరాయా, ఇట్లా తీ.